ఒకప్పుడు భీమ్రావు జిల్లా బీఆర్ఎస్ పార్టీకి అతిపెద్ద పట్టణంగా నిలిచింది. కానీ ఇప్పుడు అక్కడ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. గతంలో ఎనిమిది నుంచి తొమ్మిది అసెంబ్లీ స్థానాలను గెలుచుకున్న ఈ పార్టీకి ఇప్పుడు అక్కడ నేతల సహాయమే కనిపించడం లేదు. ముఖ్య నేతలు, మాజీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాలకు దూరంగా ఉంటుండటంతో పార్టీ క్యాడర్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ కార్యకర్తలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. పార్టీ కష్టకాలంలో ఉంటేనూ ప్రధాన నేతలు నియోజకవర్గాల నుంచి మాయమవుతుండడం వారికి అంగీకరించదగిన విషయం కాదు. ప్రభుత్వ వ్యతిరేక నిరసనలకు పార్టీ పిలుపునిచ్చిన జిల్లాలో చాలా నియోజకవర్గాల్లో స్పందన లేకపోవడం గమనార్హం. బాల్కొండ నియోజకవర్గంలో మాత్రం మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఓ మేరకు పర్యటిస్తూ పార్టీని నిలబెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ కామారెడ్డి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పూర్తిగా లయబద్ధమైనట్లు చెబుతున్నారు. బాన్సువాడలో మాజీ మంత్రి, మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ అధికార పార్టీతో చేరిపోవడంతో అక్కడ బీఆర్ఎస్ పూర్తిగా నిష్క్రియంగా మారిపోయింది. ఆర్మూర్లో మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి కేవలం అనివార్యమైన సందర్భాల్లోనే కనిపిస్తున్నారు. ఆయన ఎక్కువగా పార్టీ అధినేత కేసీఆర్ తోనే కాలం గడుపుతున్నారని ప్రచారం జరుగుతోంది. బోధన్లో ఓటమి అనంతరం మాజీ ఎమ్మెల్యే షకీల్ నియోజకవర్గానికి దూరమయ్యారు. ప్రస్తుతం ఆయన దుబాయ్లో స్థిరపడడంతో రాజకీయ అనుభవం లేని ఆయన భార్య అయేషా ఫాతిమా పార్టీ కార్యకలాపాలు నిర్వహించే బాధ్యతలు తీసుకున్నా క్యాడర్ను సమర్థంగా నడిపించలేకపోతున్నారు. నిజామాబాద్ అర్బన్, రూరల్, ఎల్లారెడ్డి, జుక్కల్ నియోజకవర్గ నేతలు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సూచనలను సైతం పట్టించుకోవడం లేదని అంటున్నారు. ముందుండి నడిపించే నాయకుడు లేకపోవడంతో బీఆర్ఎస్ కార్యకలాపాలు చాలా ప్రాంతాల్లో పూర్తిగా ఆగిపోయాయి. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో పార్టీ దాదాపుగా ఖాళీగా మారిపోయిందని తెలుస్తోంది. మునుపటి మేయర్ హోదాలో పార్టీకి కనీసం కొంత ఊపునిచ్చిన నాయకులు ఇప్పుడు తమ పదవీకాలం ముగియడంతో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారని సమాచారం. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయినప్పటి నుంచి నియోజకవర్గంలో కనిపించడం తగ్గించారు. దీంతో అక్కడి బీఆర్ఎస్ కార్యకర్తలు ఇతర పార్టీల వైపు మొగ్గు చూపుతున్నారు. పార్టీ అధిష్టానం ఆయన్ను బాన్సువాడ నుంచి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్నప్పటికీ ఆయన ఆసక్తిగా లేరని సమాచారం. పార్టీకి చెందిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జిల్లాలో పర్యటిస్తూ కార్యకర్తలకు నూతనోత్సాహం కలిగించేందుకు ప్రయత్నిస్తున్నా స్థానిక నాయకుల మద్దతు లేకపోవడంతో ఆమె ప్రయత్నాలు అంతగా ఫలించడం లేదని పార్టీ వర్గాలు అంటున్నాయి. సార్వత్రికంగా చూస్తే బీఆర్ఎస్ ప్రస్తుతం నిజామాబాద్ జిల్లాలో తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. నాయకత్వం దూరం అవడం, క్యాడర్ నిరాశలో పడిపోవడం, కీలక నేతలు పార్టీ మారడం వంటి అంశాలు గులాబీ పార్టీని బలహీనపరుస్తున్నాయి. దీని ప్రభావం రాబోయే ఎన్నికలపై ఎంతవరకు పడుతుందో చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.